హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideos. ఈరోజు నేను మీకు కాకరకాయ కారం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి కాస్త కారం వేసుకుని కాస్త నూనె వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, టిఫిన్స్తో కూడా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కాకరకాయ పల్లీ కారాన్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా కాకరకాయలని వాష్ చేసుకుని ఇలా రౌండ్ పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. నేను ఇక్కడ ముదిరివి కాకుండా లేతవి కాకుండా మీడియంగా ఉన్న కాకరకాయలని తీసుకున్నాను. ఇలా రౌండ్గా కట్ చేసుకుని వాటిలో ఉన్న సీడ్స్ని రిమూవ్ చేసుకోవాలండి. లేత కాకరకాయకి ఎక్కువ సీడ్స్ ఉండవు కదండి, ముదిరిపోయినవి ఏవైనా ఉంటే సీడ్స్ని రిమూవ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయని దోరగా లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూసారు కదండి, కాకరకాయ నేను ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. కాకరకాయకి దూరంగా ఉండేవాళ్ళు కూడా తింటారండి. అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా ఇది మంచి మెడిసిన్లా యూజ్ అవుతుంది. దీనిలోకి 50 గ్రాముల వరకు పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీలని కూడా ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు పుట్నాలను కూడా యాడ్ చేసుకోవాలి. పుట్నాలు కూడా లైట్గా ఫ్రై చేశానండి. పుట్నాలు యాడ్ చేసుకోవడం ఆప్షనల్ అండి, మీకు కావాలంటే దీనికి బదులు వేరుశనగ గుళ్ళనే యాడ్ చేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కరివేపాకును కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కారానికి బదులుగా ఎండుమిర్చినైనా వేసుకోవచ్చండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. కాకరకాయని లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మాత్రమే ఫ్రై చేయాలి. ఎక్కువ ఫ్రై చేస్తే మాడిపోతుంది, అలాగే చేదు కూడా వచ్చేస్తుంది. దీనిలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళుని కూడా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు పక్కన పెట్టుకోండి. అలాగే పుట్నాలని కూడా యాడ్ చేసుకోవాలి. పుట్నాలు కూడా కొంచెం పక్కన పెట్టుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకుని కొంచెం యాడ్ చేసుకోవాలి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. నాకు సాల్ట్ వచ్చి 1 టేబుల్ స్పూన్ వరకు పట్టిందండి. కారాన్ని 1.5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 10 నుంచి 12 వెల్లుల్లి రెమ్మలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వెల్లుల్లిపాయ కూడా కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నానండి, అది మీ చాయిస్. దగ్గు జలుబు ఉన్నవారికి గార్లిక్ మెడిసిన్లా యూజ్ అవుతుందండి. అలాగే బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది, ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది అనమాట. అలాగే బ్రెయిన్ ఫంక్షన్ని, డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి గార్లిక్లో. ఇలా యాడ్ చేసుకున్న వీటన్నిటిని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఇలా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇలా బ్లెండ్ చేసుకున్న కారాన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ముందుగా పక్కకి తీసి పెట్టుకున్న పల్లీల్ని అలాగే పుట్నాలు, కరివేపాకుని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కాకరకాయలో కూడా మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. స్కిన్కి, ఐకి, లివర్ ఫంక్షన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుందండి. డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది. దీనితో పాటుగా బ్లడ్ని ప్యూరిఫై చేస్తుందండి. ఇలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో కాకరకాయని అవాయిడ్ చేయకుండా వీలైనంత వరకు మ్యాక్సిమం తినండి. నాకైతే ఈ కాకరకాయ చాలా చాలా ఫేవరెట్ అండి. ఏ వెరైటీ చేసినా తింటాను. ఒక్క స్వీట్ వేస్తే మాత్రం తిన్ను. ఇంకా మిగతావి ఎలా చేసినా కూడా తింటాను నేను ఈ కాకరకాయని. నాలా కాకరకాయని లైక్ చేసేవాళ్ళు ఉన్నారా? ఉంటే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. కాకరకాయని ఈ విధంగా చేస్తే అస్సలు చేదుండదండి, అందరూ ఇష్టంగా తింటారు. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. Bye.